Janasena, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కూటమి ఉమ్మడి అభ్యర్థిగా Janasena పార్టీ గ్లాస్ గుర్తు మీద శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఈ రోజున నామినేషన్ వేయడం జరిగింది. ఈ ఎన్నికలు చాలా రాష్ట్రానికి చాలా కీలకమైనవి. ఒక్క వచ్చే ఎన్నిక ఒక ఐదు సంవత్సరాల కోసం కాదు, ఒక తరం కోసం. కాకినాడలో రౌడీజం ఎక్కువైపోయింది, గాంజా క్యాపిటల్ అయిపోయింది, లా అండ్ ఆర్డర్ క్షీణించిపోయింది. వైఎస్ జగన్ చెప్పి తను ఒకటిచ్చే హామీ, ఐదు సంవత్సరాలు అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు, ఏ ఒక్కటి కూడా నిలబెట్ నిలబెట్టుకోలేదు. లా అండ్ ఆర్డర్ క్షీణించిపోయింది, ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు, ఉద్యోగాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు, ఏ పథకాలు కూడా సరిగ్గా అందలేదు. ఇలాంటి సమయంలో ఒకళ్ళు కాదు ముగ్గురం కల్పిస్తున్నాం. ఎందుకంటే ఐదు కోట్ల మంది ప్రజలకి ఒక పార్టీ కాదు మూడు పార్టీలు కలిసి ఈ రోజున మేము ఒక బలమైన కూటమిగా రెండు వేల పద్నాలుగులో ఇలాంటి కూటమిగా ఏర్పడ్డాము. అలాగే ఉభయ ఉభయ గోదావరి జిల్లాలో కూడా, ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో Janasena, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కూటమి స్వీప్ చేయబోతుంది. నేను వస్తే సింగిల్గా వస్తాం, నేను అలా అని చెప్పను. నేను పది సంవత్సరాలు నిలబడతానంటే మాట్లాడను, నిలబడి చూపిస్తాను. అలాగే ఓటు చీలనివ్వను అంటే నేనేం మాట్లాడను, నిలబడి చూపిస్తాను. జగన్ జైలుకి వెళ్ళడం అది మోడీ గారి గ్యారంటీ. అది బర్మార్ సభలో రాజస్థాన్లో చెప్పారు. ఎవరైనా సరే కరప్షన్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే జైలుకి వెళ్ళడం తప్పదు.